Mutual fund investments are subject to market risk. Please read the offer document carefully before investing.
Hi, hello, namaste. Welcome to our channel. This is Shravya. ఇప్పుడు ఒక ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అవ్వగానే ఇన్కమ్ ఎలాగా సేవ్ చేయాలి, లేకపోతే ఎక్కడన్నా ఇన్వెస్ట్మెంట్ చేయాలా అనే ఆలోచనలు చాలా ఉంటాయి కదా. అసలు ఎలా ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ అనేది మనతో మాటి డిస్కస్ చేయడానికి ఉన్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ సుభాష్ బాబు గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే. Good, I'm fine, thank you.
So చాలామందికి ఉండే డౌట్స్, ఒక ఇన్కమ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత సేవింగ్స్ చేయాలి అనుకుంటారు. అది ట్వంటీ థౌజండ్ కావచ్చు శాలరీ, థర్టీ థౌజండ్ కావచ్చు, దాంట్లో ఎంతో కొంత సేవ్ చేయాలి అనే ఆలోచన ఉంటుంది. సో సేవ్ చేయాలంటే మనకి రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. ఫిక్స్డ్ డిపాజిట్ కావచ్చు, లేకపోతే ఆర్డీ కావచ్చు, లేకపోతే ఇంకేదో ఉంటాయి. కానీ అవన్నీ కాకుండా ఇప్పుడు రీసెంట్గా ప్రతి ఒక్కరు స్టాక్ మార్కెట్ని చూస్ చేసుకుంటున్నారు. స్టాక్ మార్కెట్లో మనకి ఈక్విటీ మార్కెట్ ఒకటి ఉంది, mutual funds ఉంది. సో వాటి గురించి ఒకసారి చెప్తారా సార్?
షూర్, తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరినైనా సేవ్ చేయాలి, ఇన్వెస్ట్ చేయాలి అంటే మనం వాళ్ళని కాంప్లిమెంట్ చేయాలి, వాళ్ళని వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి, అప్రిషియేట్ చేయాలి, ఎంకరేజ్ చేయాలి.
అప్రిషియేట్ చేయాలి, యా,
ఎందుకంటే ఇన్కమ్ రాగానే ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఐడియల్ యాక్చువల్గా.
ఎస్.
అంతేకాకుండా కొత్తగా ఉద్యోగం చేరిన వెంటనే కానీ ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తే వాళ్ళకి దొరికే రన్వే అంటే ఇన్వెస్ట్మెంట్ టైం చాలా ఎక్కువ ఉంటుంది. సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి నువ్వు ఉద్యోగం స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ అరవై ఏళ్ళ వరకు, అంటే ముప్పై ఐదు ఏళ్ళ వరకు వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. వాళ్ళు వాళ్ళు కొన్ని కోట్లు సంపాదించవచ్చు వాళ్ళ లైఫ్ టైంలో.
ఓకే ఓకే
మధ్య మధ్యలో వాళ్ళు ఆ డబ్బు తీసుకుని వాళ్ళ గోల్స్కి వాడుకోవచ్చు. రిటైర్మెంట్ కూడా ముందే ప్లాన్ చేసుకుంటే కూడా కంఫర్టబుల్గా హాయిగా వాళ్ళు వాళ్ళ లైఫ్ లీడ్ చేయొచ్చు.
ఓకే
ఇప్పుడు ఇలా చేయండి, ఎక్కడ చేయాలి మీరు చెప్పినట్టు అది బ్యాంక్ ఎఫ్డీస్ బెటరా, post office బెటరా, పీపీఎఫ్ అని ఇవన్నీ మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్సే.
ఓకే
కానీ ఎక్కడ మనం ఏం ఏం చూడాలి అంటే వీటన్నిటిలోనూ ఇన్ఫ్లేషన్ని బీట్ చేసే రిటర్న్స్ ఏది, ఏ స్కీమ్స్ ఇస్తాయి, ఏ అప్రోచ్ చేస్తుంది.
okay ఓకే
సో ఇన్ఫ్లేషన్ ఎందుకు బీట్ చేయాలి మనం అంటే మన ఇన్ఫ్లేషన్ అంటే ఏమిటంటే, గుడ్ క్వశ్చన్.
అసలు ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి?
ఇన్ఫ్లేషన్ అంటే మన ధరలు పెరుగుతూ ఉంటాయి. మనం ప్రతి అందరూ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. పోయిన ఏడాది ఉన్న ధరలు ఏడాది ఉండట్లేదు.
అవును అవును
కూరలు అవ్వచ్చు, పాలు అవ్వచ్చు, ఏదైనా what ever, దాన్ని ఇన్ఫ్లేషన్ అంటారు.
ఓకే, మన ఎక్స్పెండిచర్ పెరుగుతుంది,
ఎక్స్పెన్సెస్ పెరుగుతాయి, ప్రైసెస్ పెరుగుతాయి, దాన్ని ఇన్ఫ్లేషన్ అంటారు.
అవును. ఓకే
అది ఒక హెల్దీ ఎలిమెంట్ ఎకానమీలో.
ఓకే
అంటే ఇప్పుడు ఎవరైనా ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళు ప్రతి ఏడు ఒక ఇంక్రి ఇంక్రిమెంట్ ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇంక్రిమెంట్ రావాలంటే కంపెనీకి ప్రాఫిట్స్ రావాలి, వాళ్ళు పనిచేసే కంపెనీకి ప్రాఫిట్స్ రావాలి. ప్రాఫిట్స్ రావాలి అంటే వాళ్ళు సేల్స్ పెంచాలి, ఆర్డర్స్ కూడా ఎక్కువ రావాలి, ఎక్కువ ప్రైస్లో ఉండాలి. అప్పుడే ఎవ్రీథింగ్ you know పాజిటివ్గా పెరుగుతూ ఉంటే ఎంప్లాయీస్కి శాలరీస్ పెంచడం కానీ జరుగుతూ ఉంటుంది. అది ఇన్ఫ్లేషన్ బేసిక్గా. అంటే మీకు ఎక్కువ శాలరీ వచ్చినప్పుడు మీరు వెళ్ళి స్పెండ్ చేస్తారు. ఆ స్పెండ్ చేస్తున్న మీరు ఆ షాప్లో, ఆ సూపర్ మార్కెట్లో వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్కి జీతం పెంచడం, అలా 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 చైన్ రియాక్షన్లో ఎకానమీ సొసైటీలో డబ్బు సర్క్యులేషన్ పెరుగుతూ ఉంటుంది. ఇది ఇన్ఫ్లేషన్ లీడ్ లీడ్ చేస్తుంది.
ఓకే.
ఇది హెల్దీ పార్టే. అదే కొంచెం అది శృతి మించి ఇంకొంచెం పెరిగిపోతే అది ఇన్ఫ్లేషన్ ఇబ్బంది ఇబ్బంది క్రియేట్ అవుతుంది. అంటే మనకి డబ్బు పెరిగేంత కానీ ప్రైసెస్ కానీ పెరిగిపోతే మన ఎఫోర్డబిలిటీ ఉండదు.
అవును.
అప్పుడు ఆబ్వియస్గా that leads to high degree of inflation, ఎకానమీ ఎఫెక్ట్ పడుతుంది.
మళ్ళీ economy మీదే effect పడుతుంది.
చాలా దేశాలు ఇప్పుడు about ten percent twelve percent ఇన్ఫ్లేషన్లో తిరుగుతున్నాయి ప్రపంచంలో. అది ఇబ్బంది యాక్చువల్గా, ఇంక్లూడింగ్ యునైటెడ్ స్టేట్స్. ఇండియాలో దాదాపు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది గవర్నమెంట్ చెప్పేది త్రీ ఫోర్ అంటుంది, కానీ నా ఉద్దేశంలో six and half seven percent inflation ప్రస్తుతం ఇండియాలో ఉంది.
Okay. ఓకే.
అండ్ ప్రతి ఏడు ఒక సిక్స్ సెవెన్ పర్సెంట్ పెరుగుతోంది, ప్రైసెస్ పెరుగుతున్నాయి.
ఓకే.
సో ఇందాక back to our investment approach, ఎక్కడ సేవ్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అంటే, సో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అంటే ఇప్పుడు ఇన్వెస్ట్ చేసిన దగ్గర వచ్చే రిటర్న్స్ ఇన్ఫ్లేషన్ కంటే ఎక్కువ ఉంటే మన డబ్బు వాల్యూ పెరుగుతున్నట్టు లెక్క.
ఓకే.
లేకపోతే మనం ట్రెడ్మిల్ మీద పరిగెడుతున్నట్టే. అండ్ మనం గట్టిగా పరిగెడుతాం మనం, కానీ అక్కడే ఉంటాం మనం.
అవును, ముందుకెళ్ళలేము.
సో ఇన్ఫ్యాక్ట్ ఇన్ ముందుకు వెళ్ళాం. అదే కానీ ఇన్ఫ్లేషన్ కంటే తక్కువ రిటర్న్స్ వస్తే వెనక్కి వెళ్తున్నట్టు లెక్క యాక్చువల్, అంటే మన డబ్బు వాల్యూ ఇరోడ్ అయిపోతుంది మనది.
ఓకే. ఓకే.
సో ఇది whole concept runs around turns around inflation.
Okay.
ఇందాక మనం బ్యాంక్ ఎఫ్డీస్ అనుకున్నాం, సేవింగ్స్ అకౌంట్ అవ్వచ్చు, పోస్ట్ ఆఫీస్ అవ్వచ్చు, mutual funds, stocks, gold, real estate, ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్సే.
అవును సార్. ఎస్.
వీటన్నింటిలో రిటర్న్స్ వస్తాయి కొన్ని.
కానీ ఎంత పర్సెంట్ మనకి వాల్యుబుల్ ఉంటుంది?
కరెక్ట్ కరెక్ట్ సో దీంట్లో చూసుకుంటే బ్యాంక్ ఎఫ్డీస్ ప్రస్తుతం ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళ వాళ్ళకి వచ్చే ఇంట్రెస్ట్, వాళ్ళు ఇచ్చే ఇంట్రెస్ట్ బ్యాంక్ ఎఫ్డీస్లో five and half six percent ఉంది ఇప్పుడు. ఇంకా తగ్గిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, ఎందుకంటే ఇండియాలో మనది ఇన్ఫ్లేషన్ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిపోతున్నాయి మనకి, అండ్ గవర్నమెంట్ కాన్షియస్గా ఇంట్రెస్ట్ రేట్స్ని తగ్గించేస్తుంది. అది గ్రోయింగ్ ఎకానమీలో ఉండే ఇష్యూ ఇది యాక్చువల్గా ఇది. సో ఇప్పుడు ఇవాళ సిక్స్ పర్సెంట్ ఉంది, next year five and half percent అయిపోవచ్చు, అది అవ్వచ్చు మోస్ట్ ప్రాబ్లీ.
ఓకే.
అలాగే పీపీఎఫ్ పెట్టారనుకోండి, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ ఒకప్పుడు చాలా పాపులర్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్లో ఉండేది ఒకప్పుడు.
అవును.
ఇప్పుడు సెవెన్ పాయింట్ ఎయిట్కో నైన్కో వచ్చేసింది.
ఓకే.
ఒకప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ కూడా ఉండేది అది.
ఓకే.
అది తగ్గి తగ్గి సెవెన్ పాయింట్ నైన్కి వచ్చింది. ఇంకా తగ్గిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఇప్పుడు. ఈ ఎఫ్డి వాటిలో కూడాను ట్యాక్సేషన్ పడుతుంది.
సార్, ట్యాక్స్ విషయం తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ ఇంట్రెస్ట్ రేట్స్ రిటర్న్స్ గురించి మాట్లాడుకుంటే F D six six and half percent, P P F about seven point eight seven point nine percent.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ ఇంకా తక్కువ, బ్యాంక్ అంటే తక్కువ రిటర్న్స్ ఉన్నాయి పోస్ట్ ఆఫీస్లో. గోల్డ్ అంటారా, ప్రస్తుతం గోల్డ్ అయితే ఇప్పుడు విపరీతంగా పెరిగిపోయింది, విపరీతంగా పెరిగిపోయింది గోల్డ్.
అవును.
ఈ కైండ్ ఆఫ్ సర్జ్ ఆఫ్
ఈ ఇయర్‌లో అయితే ఇంక్రీజే చూస్తున్నాం కానీ డిక్రీజ్ ఆఫ్ రేట్ అనేది కనిపించట్లేదు అసలు.
అస్సలు లేదు, ఫార్టీ పర్సెంట్ పెరిగిపోయింది ఓ last year to year gold.
హ్మ్. అవును.
దానికి ఒక లాజిక్, రైమ్, రీజన్ లేకుండా గోల్డ్ ప్రైసెస్ పెరిగిపోతున్నాయి.
అవును.
గోల్డ్ యాక్చువల్ ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్ అంటే మేబీ కాదు కాకపోవచ్చు. ఎందుకంటే గోల్డ్ ఇప్పుడు ఎకానమీలో ఇన్వెస్ట్ చేస్తే, కంపెనీస్ బాగా పెర్ఫామ్ చేస్తే, ఎర్నింగ్స్ బాగుంటే కంపెనీస్వి, stock market పెరుగుతుంది. పెరిగితే మన ప్రైసెస్ పెరుగుతాయి, మన రిటర్న్స్ పెరుగుతాయి.
అంటే ప్రతి సామాన్యుడు కూడా పెట్టేంత ధరల్లో అయితే గోల్డ్ అయితే లేదు ఇప్పుడు ప్రెజెంట్.
లేదు, అస్సలు లేదు.
హ్మ్.
ఇదే ఇదే స్పీడ్ మెయింటైన్ చేస్తున్నా అంటే మెయింటైన్ చేయకపోవచ్చు, ఫ్లాట్గా ఉండిపోవచ్చు, తగ్గిపోవచ్చు కూడా ఓవర్ టైం.
అవును. అవును.
అంటే టైం తీసుకోవచ్చు తగ్గడానికి.
హ్మ్.
సో గోల్డ్లో పెట్టడం అనేది కొంచెం రిస్కీయే.
హ్మ్. సో, చూసుకుంటే మనకి స్టాక్ మార్కెటే కనిపిస్తుంది.
ఇంకోటి ఉంది, రియల్ ఎస్టేట్.
ఓకే. Real estate.
చాలామంది ప్లాట్స్లోను లేకపోతే బిల్డింగ్స్లోను ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటూ ఉంటారు. అంటే ఈ అడ్వర్టైజ్మెంట్ చాలా ఉందిగా,
అదేమంటే లంప్‌సమ్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయాల్సొస్తుంది.
కరెక్ట్ చేయాలి. రియల్ ఎస్టేట్ కూడా గ్లోబల్గా లెక్క వేసుకుంటే వచ్చే రిటర్న్స్ దాదాపు సెవెన్ ఎయిట్ పర్సెంటే, తక్కువే.
ఓకే. ఇది కూడా తక్కువనే ఉంది మనకి. హ్మ్.
ఇన్ఫాక్ట్ సెవెన్ కంటే తక్కువ.
ఓకే.
ఇల్లు ఇల్లు కట్టడం కానీ లేకపోతే అపార్ట్మెంట్ తీసుకుంటే రిటర్న్స్ ఇంకా తగ్గిపోతాయి.
హ్మ్.
రెంటల్స్ ఇప్పుడు two two and half percent వస్తాయి దానికి.
హ్మ్.
అంటే మనం కొన్న వాల్యూకి two two and percent rental వస్తుంది. ఇంటి వాల్యూ ఎక్కువ పెరగదు. పైగా ఈ మధ్య సప్లై ఎక్కువైపోయి డిమాండ్ తగ్గిపోతుంది. సప్లై ఎక్కువైపోయింది. సో ప్రైసెస్ కూడా ఎక్కువ అప్రిషియేటివ్ అవ్వట్లేదు.
హ్మ్.
అపార్ట్మెంట్ ప్రైసెస్ కూడా అంటే ఎంత హైలో పెట్టినా సేల్స్ అవ్వట్లేదు. సో అది కూడా కొంచెం అది ఇబ్బందికరమైన ఇన్వెస్ట్మెంటే రియల్ ఎస్టేట్ కూడా.
హ్మ్.
ఇవన్నీ చూసుకుంటే వెనక్కి తిరిగి వచ్చేది stock market, క్యాపిటల్ మార్కెట్స్ అంటే financial markets.
హ్మ్.
Financial markets invest చేయాలంటే దానికి కొంచెం టైం తీసుకోవాలి, నాలెడ్జ్ కావాలి, కాన్స్టెంట్గా.
అందరికీ ఒక భయం ఉంటుంది. stock market మనకి సబ్జెక్ట్ తెలీదు. లేనిపోని అంటే ఒక టైప్ ఆఫ్ గ్యాంబ్లింగ్ గూడా అనుకుంటూ ఉంటారు జనాలు. తెలియని వాళ్ళు అయితే. ఎంతవరకు ఇన్వెస్ట్ చేయడం బెటర్ అంటారు?
దాని right word speculation.
Okay.
Gambling అని నెగిటివ్ వర్డ్ అది.
ఓకే.
స్పెక్యులేషన్ అంటే మీరు ఏదో హోప్ చేసి ఇన్వెస్ట్ చేస్తారు, అది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది.
హ్మ్. అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది.
సో ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ అవ్వచ్చు, రాక రావచ్చు, రాకపోవచ్చు. ఆ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేయలేము మనం. దాని నాలెడ్జ్ కావాలి, టైం కావాలి, మనకి యాక్సెస్ కూడా కావాలి మార్కెట్ నాలెడ్జ్ మీద మనకి. దో ఇంటర్నెట్లో చాలా ఉంది ఈ రోజుల్లో, కానీ అది అది కూడా most of it is what's called not fully accurate.
హ్మ్.
ఎవరైనా కావాలంటే వాళ్ళ ఓన్ స్టడీ చేసి వాళ్ళు వాళ్ళు కాన్ఫిడెంట్గా వాళ్ళు అర్థమైతే కంఫర్టబుల్గా ఉంటే ఆ సెక్టర్ గురించి కానీ ఆ కంపెనీ గురించి కానీ థరోగా తెలుసుకొని ఇన్వెస్ట్ చేయడం మంచిది ఎప్పుడు. ఎవరో చెప్తే గబుక్కుని చేసేయడం అనేది అది మీరు అన్నట్టు గ్యాంబ్లింగ్ యాక్చువల్గా. అది అంటే నేను చేసే నువ్వు కూడా చేసే అంటే మనం చేయొచ్చు, రావచ్చు, రాకపోవచ్చు, ఎందుకంటే దాని పరిస్థితి మారిపోవచ్చు.
అవును.
ఈ సిట్యుయేషన్లో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి? కానీ capital markets, financial markets returns చూసుకుంటే అంటే నైన్టీన్ ఎయిటీ ఎయిటీ వన్లో మన బీఎస్ఈ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఈ మన ఇండెక్స్ సెన్సెక్స్ స్టార్ట్ అయింది మనకి. ఎక్స్చేంజ్ పాతదే మనది యాక్చువల్గా. మన సెన్సెక్స్ స్టార్ట్ అయింది నైన్టీన్ ఎయిటీ ఎయిటీ వన్లో. అంటే గత ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా మనం రిటర్న్స్ చూసుకుంటే దాదాపు ఎయిటీన్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది మన సెన్సెక్స్ గత ఫార్టీ ఫైవ్ ఇయర్స్గా పద్దెనిమిది పర్సెంట్ ఇచ్చింది
ఓకే ఓకే ఎయిటీన్ పర్సెంట్ మిగతా వాటిలన్నింటికి పోల్చుకుంటే డబల్ కంటే ఎక్కువనే ఇచ్చిందని చెప్పుకోవచ్చు.
ఇచ్చింది ఇచ్చింది సో ఇది హిస్టారికల్ ఫ్యాక్ట్ ఏమిటంటే stock markets are beaten inflation you know by you know head and shoulders above.
all the అవును.
So మనం అక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే ఎలా చేయాలి అనేది మనం తెలుసుకోవాలి ఇప్పుడు. అది దాంట్లో best option is mutual funds.
ఎస్ Okay. అంటే దీంట్లో మనకి రెండు ఉన్నాయి stock market లో, ఈక్విటీ ఫండ్స్ అని చెప్పి, mutual funds అని చెప్పి. మీరు అన్నట్లుగా ఈక్విటీ అసలు అంటే ఏంటి, mutual funds అంటే ఏంటి, వీటి రెండింటిలో బెస్ట్ mutual funds ఎందుకు?
Yeah mutual funds అంటే మనం అల్టిమేట్గా stock market ఇన్వెస్ట్మెంట్ అవుతుంది మన డబ్బు ఇన్వెస్ట్ చేసే డబ్బు. బేసిక్గా mutual funds అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని కలిసి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని ఒక ఫండ్ మేనేజర్ వాళ్ళ డబ్బు అక్యుములేట్ చేసి పూల్ చేసి ఇన్వెస్ట్ చేస్తారు మార్కెట్స్లో మీ తరఫున, అంటే ఇన్వెస్టర్స్ తరఫున. అంటే మనం వాళ్ళని నమ్మి ఇస్తాం డబ్బు.
ఓకే.
ఆబ్వియస్గా నమ్మకం మనం మెయింటైన్ అతను మెయింటైన్ చేయాలి, మనం కూడా నమ్మి ఇస్తాం డబ్బుని. అతను మన డబ్బుని అతను సొంత డబ్బులా ట్రీట్ చేసి జాగ్రత్తగా, అంటే ఎక్కడ వేస్ట్ఫుల్గా ఇన్వెస్ట్మెంట్ కాకుండా కరెక్ట్ అప్రోచ్ చేస్తాడు, నమ్మకం ఉంటుంది మనకి. దీన్ని మనం రెగ్యులేట్ చేయడానికి సెబీ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఆర్బీఐ బ్యాంక్స్ని కంట్రోల్ చేస్తుంది, సెబీ మార్కెట్స్ని రెగ్యులేట్ చేస్తుంది.
ఓకే.
సో అతను మన డబ్బు తీసుకుని ఇన్వెస్ట్ చేస్తాడు, మనకు వచ్చే రిటర్న్స్ మనకు అందరికి పంచుతాడు. ఇది ఇన్ షార్ట్ చేయాలంటే అతను ఎక్స్పర్ట్, ఫండ్ మేనేజర్ అంటారు అతన్ని.
ఓకే. ఓకే.
అతనికి డైలీ అతను ఇదే పని అతనికి. వాళ్ళు మార్కెట్ స్టడీ చేయడం, కంపెనీ స్టడీ చేయడం, అంటే అతనైనా అతని టీం ఉంటారు ఆబ్వియస్గా.
ఓకే.
ఏ కంపెనీ బాగుంది, ఏ స్టాక్ చేస్తే బాగుంటుంది, వాళ్ళు స్టడీ చేసి పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఇలాంటి కంపెనీస్ దాదాపు యాభై రెండు ఉన్నాయి ఇండియాలో. మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ యాభై రెండు కంపెనీస్ ఉన్నాయి. ఒక్కొక్క మ్యూచువల్ ఫండ్ కంపెనీ కూడా ఇందా మీరు చెప్పినట్టు ఈక్విటీ అని, డెట్ అని, హైబ్రిడ్ స్కీమ్స్ అని, సెక్టోరల్, థిమాటిక్, అంటే రకరకాల ఇన్వెస్ట్మెంట్ అప్రోచెస్లో అప్రోచెస్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు.
ఓకే. టైప్స్ ఆఫ్ ఫండ్స్ ఉన్నాయి. ఓకే.
వాళ్ళు ముందే చెప్తారు, మీ ఇచ్చే డబ్బుని మీకు ఈక్విటీ, ఫుల్ ఈక్విటీ ఇంట్రెస్ట్ ఉంటే ఈక్విటీలో పెడతాం, దాంట్లో రిస్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది కంపేర్ చేసే మిగతా స్కీమ్స్తో, రిటర్న్స్ కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. డెట్ ఫండ్స్ అంటే డైరెక్ట్గా కార్పొరేట్ బాండ్స్ కానీ గవర్నమెంట్ సెక్యూరిటీస్ కానీ ఇన్వెస్ట్ చేస్తాం. రిటర్న్స్ యావరేజ్గా ఉంటాయి.
ఓకే.
అంటే ఎఫ్డి కంటే కొంచెం ఎక్కువ ఉంటాయి, ఈక్విటీ కంటే బాగా తక్కువ ఉంటాయి.
ఓకే.
సేఫ్టీ మీకు సేఫ్గా కావాలి అనుకుంటే మాత్రం ఆ అప్రోచ్ వెళ్ళచ్చు.
ఓకే.
ఈ మధ్య రకం హైబ్రిడ్, అంటే ఇది అది కలిసి చేసిన ఫండ్ కాంబినేషన్ హైబ్రిడ్.
ఓకే. రెండు కలిపి కంబి కాంబినేషన్లో అని చెప్పొచ్చు.
అది హైబ్రిడ్లో ఈక్విటీ ఉంటుంది, డెట్ ఉంటుంది. సో యావరేజ్గా థర్టీన్ ఫోర్టీన్ పర్సెంట్ వస్తుందేమో ఎక్స్పెక్ట్ బెస్ట్ బెస్ట్ ఆఫ్ టైమ్స్లో.
ఓకే. ఓ థర్టీన్ ఫోర్టీన్ పర్సెంట్ వస్తుంది. ఓకే.
యావరేజ్ టైమ్స్లో టెన్ లెవెన్ పర్సెంట్ కూడా రావచ్చు అది. ఇలా మనం వాళ్ళు ముందే చెప్తారు, మీకు ఏ ఏ స్కీమ్ కావాలి చెప్తే ఆ స్కీమ్లో పెడతామని.
ఓకే.
వాళ్ళు ఎక్కడ పెడతామని చెప్తారు, అక్కడే ఇన్వెస్ట్ చేయాలి వాళ్ళు. ఇవన్నీ కూడా సెబీ స్ట్రిక్ట్గా వాళ్ళని గవర్న్ చేస్తుంది, రెగ్యులేట్ చేస్తుంది. వాళ్ళు అంటే ఒక దగ్గర ఇన్వెస్ట్ చేస్తామని చెప్పి ఇంకో దగ్గర చేసి, అంటే చిట్ ఫండ్స్ లాగా లేకపోతే మిగతా కొన్ని పాన్జీ స్కీమ్స్ అంటారు కదా, ఇన్వెస్టర్స్ని జరగకుండా థరోగా థరోగా జస్ట్ మీకు గివ్ అన్ మ్యాగ్నిట్యూడ్ చెప్పడం కోసం ఈ యాభై రెండు కంపెనీల దగ్గర ఎనభై లక్షల కోట్ల డబ్బు వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు మార్కెట్స్లో, ప్రజల దగ్గర తీసుకుని.
స్కామ్స్ ఏం జరగకుండా సెబీ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి మనం బిలీవ్ చేయొచ్చు. ఓకే.
సో చిన్న డబ్బు కాదు, పెద్ద పెద్ద డబ్బే, పెద్ద amount ఇది, huge amount.
అవును. Huge amount.
And it's increasing by every year by fifteen sixteen percent.
Yes.
And ఇవాళ ఎనభై లక్షలు ఉంటే వచ్చే ఏడాది దాదాపు అది ఇంకొక eighteen twelve lakhs ninety two ninety three lakhs అయిపోతుంది.
ఓకే.
వచ్చే అవడం మంచి ఛాన్సెస్ ఉన్నాయి.
అవును.
పైగా మనం చాలా స్కీమ్స్ కూడా వింటున్నాం, మనం mutual funds అయ్యి అని అడ్వర్టైజ్మెంట్స్ చెప్పడం వింటు
అవును. ప్రతి ఒక్కరు సిప్లో ఇన్వెస్ట్ చేయండి అని అంటూ ఉంటారు.
అవును, correct. Even acting prime prime minister Modi గారు కూడా నాలుగైదు సార్లు చెప్పడం, తర్వాత ఆయన కూడా అడ్వర్టైజ్మెంట్స్లో యాక్టివ్గా పాల్గొనడం, గవర్నమెంట్ కూడా ఫైనాన్స్ మినిస్టర్ అందరూ కూడా mutual funds ఎంకరేజ్ చేయడం, ఇదొక మంచి హెల్దీ ట్రెండ్ ఇన్వెస్ట్మెంట్కి.
అవును. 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 ఓకే.
సో ఇలా చేస్తే ఎకానమీ కూడా బాగా స్ట్రాంగ్గా ఉంటుంది. గవర్నమెంట్కి బయట నుంచి డబ్బు తీసుకోకలేకుండా, అంటే మన మార్కెట్స్ ఫారిన్ ఇన్వెస్టర్స్ మీద డిపెండెన్స్ తగ్గించుకు తగ్గడం కూడా జరుగుతుంది. అంటే మన నూట నలభై కోట్ల జనాభాలో మనం నిజంగా అందంగా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేస్తే మనకు ఫారినర్స్ మీద డిపెండ్ అవ్వకలేదు మన మన మార్కెట్లో ఇన్ఫ్యూజన్కి. ఈ రోజులో ఎలా మార్కెట్ ఏంటి, పోయిన ఏడాది ట్వంటీ ఫోర్ సెప్టెంబర్లో ఫారిన్ ఇన్వెస్టర్స్ బాగా డబ్బు తీసేశారు. ఇండియన్ ఎకానమీ కొంచెం కొన్ని స్టాక్స్ బాగా హై వాల్యుయేషన్ పెరిగిపోయింది చెప్పి వాళ్ళ ఓన్ వేలో వాళ్ళు ఎగ్జిట్, ఇండియన్ మార్కెట్ ఎగ్జిట్ అయ్యేవాళ్ళు వేరే మార్కెట్స్ ఇన్వెస్ట్ చేస్తారు.
ఓకే.
అది వాళ్ళ బిజినెస్, అది వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసి రిటర్న్స్ తెచ్చుకోవాలి వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఇండియా మీద కోపం ఏం కాదు అది. సో లాస్ అంటే మన మార్కెట్ ఎఫెక్ట్ అయింది, దాదాపు ఒక కరెక్ట్ మార్కెట్స్ కరెక్ట్ అయింది, మన సెన్సెక్స్ పడింది, నిఫ్టీ పడింది, మన వాల్యుయేషన్స్ తగ్గాయి, మన ఇన్వెస్టర్స్ రిటర్న్స్ తగ్గిపోయాయి.
దానివల్ల మనకేమైనా లాస్ ఉంటుందంటారా? వాళ్ళు అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇవన్నీ కూడా Part of market ఆపరేషన్సే.
So foreign Foreign investors అనేవాళ్ళు మనం మన మీద అంటే ఇండియన్ మార్కెట్ మీద ఇన్వెస్ట్ చేయడం అనేది మనకి బెనిఫిట్ అవుతుంది అంటారు.
బెనిఫిట్ అవుతుంది ఆబ్వియస్గా.
హ్మ్.
వాళ్ళ మధ్య ఎందుకు ఇన్వెస్ట్ చేస్తానంటే India is the fourth largest economy in the world.
Yes.
మనం దాదాపు సెవెన్ పర్సెంట్ జీడిపిలో గ్రో అవుతున్నాం. మిగతా ఏ దేశం ప్రపంచంలో ఈ ఈ కైండ్ ఆఫ్ గ్రోత్లో గ్రో అవ్వట్లేదు.
హ్మ్.
సో వాళ్ళు వాళ్ళ డబ్బు, వాళ్ళ ఇన్వెస్టర్స్ వాళ్ళకి ఇచ్చిన డబ్బు వాళ్ళు పెంచుకోవాలి అంటే మనలాంటి మార్కెట్స్ ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళ రిటర్న్స్ వస్తాయి వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ ఇన్వెస్టర్స్ డబ్బు ఇచ్చుకుంటే వాళ్ళు కూడా ప్రాఫిట్ చేసుకుంటే మధ్యలో వాళ్ళు వాళ్ళు ఏ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ అక్కడ పెడతారు వెళ్ళి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇండియా అవ్వచ్చు, చైనా అవ్వచ్చు, బ్రెజిల్ అవ్వచ్చు, యూఎస్ అవ్వచ్చు, యూరోప్ ప్రస్తుతం లోలో ఉంది. ఇలా వాళ్ళు చాలా మార్కెట్స్ ఆపరేట్ చేస్తారు వాళ్ళు గ్లోబల్గా.
హ్మ్. హ్మ్.
సో మన ఓన్ డిపెండెన్స్, మన ఓన్ పాపులేషన్ కానీ స్ట్రాంగ్గా మనం ఇండియన్ ఎకానమీ సపోర్ట్ చేస్తే మన డిపెండెన్స్ ఆన్ ఫారిన్ ఇన్వెస్టర్స్ తగ్గుతుంది.
ఓకే.
సో మనకు ఒక స్టెబిలిటీ ఉంటుంది మన ఎకానమీకి.
అవును.
ఇప్పుడు మనం స్టేబుల్గా ఉన్నాం, ఇంకా స్టేబుల్గా ఉంటాం మనం.
హ్మ్. హ్మ్. సిప్‌కొస్తే సిప్‌లో ఇన్వెస్ట్ చేయడము అది ఎలా ఇన్వెస్ట్ చేయాలి? సామాన్యులు కూడా ఇన్వెస్ట్ చేయాలంటే ఎలా ఇన్వెస్ట్ చేయాలి అంటారు?
mutual funds ఇన్వెస్ట్ చేయడం ఎలా చేయాలి అనేది దానికి కొన్ని డాక్యుమెంట్స్ అవసరం ఉంటాయి. పాన్ కార్డ్ కావాలి, మిగతా ఉన్న చెక్ బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఏమన్నా బేసిక్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
నేను ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అంటే రిస్క్ ప్రొఫైల్ అంటే ఒక వ్యక్తి ఎంత డబ్బు ఎన్ని రోజులు అతను పెట్టగలడు, అంటే వన్ ఇయరా లేకపోతే ఫైవ్ ఇయర్సా టెన్ ఇయర్సా, ఎప్పటిదాకా అతను ఇన్వెస్ట్ చేయగలడు, అది మనం డిసైడ్ చేయాలి.
హ్మ్.
దాని బేసిస్ మీద ఎక్కడ ఏ స్కీమ్స్ ఐడియా అంటే ఏజ్ బట్టి చిన్నవాళ్ళైతే ఈక్విటీ స్కీమ్స్ అని, కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళైతే bit of hybrid bit of hybrid senior citizens అయితే more towards debt schemes invest చేయడం అలా చేయొచ్చు.
ఓకే. డెబ్ట్స్‌లో హ్మ్. ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా చేసేది, చెప్పేది, చూసేది ఫైనాన్షియల్ అడ్వైజర్స్ ఉంటారు.
ఓకే.
ఇవన్నీ కూడా SEBI authorised mutual fund distributors ఉంటారు ఇండియాలో.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు జాగ్రత్తగా స్టడీ చేసి రిస్క్ ప్రొఫైల్ చేసి ఒక వ్యక్తి ఏజ్ ఎంత, అసలు వాళ్ళ గోల్స్ ఏమిటి, నాకు ఇప్పుడు డబ్బు అక్కర్లేదు, పదేళ్ళు పర్వాలేదు, నాకు ఇంత దాదాపు ఇంత గోల్ నాకు ఉంది అంటే లాంగ్ టర్మ్ గోల్ ఉంటే దానికి సూటబుల్ లెక్క వేసి ఏ స్కీమ్స్ పెడితే బాగుంటుందని చెప్పి అలా చేయొచ్చు.
హ్మ్. లాంగ్ టర్మ్ గోల్స్ ఉన్నవాళ్ళు. హ్మ్. హ్మ్.
కొంత లేదు నాకు నెక్స్ట్ ఇయర్ మా అబ్బాయి ఏదో ఫారిన్ ఎడ్యుకేషన్ వెళ్ళాలి, మా అమ్మాయి పెళ్ళి ఉంది అనుకున్నప్పుడు కొన్ని రకాల స్కీమ్స్ పెట్టచ్చు.
హ్మ్.
అలాగా గైడ్ చేసి చేయొచ్చు అది. సో ఈక్విటీ అని, డెట్ అని, హైబ్రిడ్ చాలా స్కీమ్స్ ఉన్నాయి మనకు, రిస్క్ ప్రొఫైల్ బట్టి చేయొచ్చు.
హ్మ్.
సిప్ అని అంటూ ఉంటారు. అంటే S I P is more popular than mutual funds in India.
హ్మ్.
S I P ఉంది actually is a medium of investment. అదొక approach to investing mutual funds is S I P, S I P, systematic investment plan.
okay. హ్మ్. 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 Okay.
దాని SIP full form.
Yes sir.
ఇప్పుడు సిప్ అన్నది ప్రతి నెల ఒక చిన్న అమౌంట్, అంటే ఏదో అమౌంట్ మీరు అనుకున్న అమౌంట్
హ్మ్. అంటూ ఉంటారు వంద రూపాయల నుంచి కూడా సిప్ స్టార్ట్ చేయొచ్చు అంటారు. అది నిజమేనా?
చేయొచ్చు చేయొచ్చు చేయొచ్చు.
Yeah sir.
అంటే ప్రతి నెల ఒక అమౌంట్, ఫిక్స్డ్ అమౌంట్ అనుకుని ఇన్వెస్ట్ చేయాలి అంటే ప్రతి నెల మనం గుర్తుపెట్టుకుని నెట్ బ్యాంకింగ్ లేకపోతే యూపీఐ పేమెంట్ చేయడం లేకపోతే వెళ్ళి క్యాష్ కట్టడం ఆ సిచ్యువేషన్ లేదు.
ఈ సిప్కి మనకి డీమ్యాట్ అకౌంట్ ఉండాలి కదా సార్? అవసరం లేదా?
డిమాండ్ అక్కర్లేదు, అక్కర్లేదు, అవసరం లేదు, అంటే ఆప్షనల్ అది, డిమాండ్ మ్యాండేటరీ కాదు.
Okay ఓకే okay sir.
So మనం ఒక డేట్ అనుకుని మన బ్యాంక్ అకౌంట్ మనం దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. సో బ్యాంక్కి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, ఈ ఫలానా ఇన్వెస్టర్ ఫలానా స్కీమ్లో ఈ డేట్న ఇంత అమౌంట్ ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటాడు ఎవ్రీ మంత్. ఎన్ని ఏళ్ళు అంటే ఐదేళ్ళు పదేళ్ళు అది పెట్టుకోవచ్చు, అది ఎప్పుడైనా ఆపచ్చు సిప్ని, అది ఇబ్బంది లేదు. ఆ డేట్న బ్యాంక్ ఆ ఇన్వెస్టింగ్కి ఇన్ఫర్మేషన్కి అడగక్కర్లేదు, ఆటోమేటిక్గా డెబిట్ వెళ్ళిపోతూ ఉంటుంది ఇన్వెస్ట్మెంట్.
ఈఎంఐ ఆప్షన్ లాగా
ఈఎంఐ అంటే అది లోన్ లోన్ లోన్కి అగేన్స్ట్
కొన్ని ఈఎంఐ ఆప్షన్స్ అంటే ఈఎంఐ ఎలా అయితే కట్ అవుతూ ఉంటుందో ఇక్కడ మనం ఒకసారి ఫిక్స్ చేసేస్తే అలాగే కట్ అవుతూ ఉంటుంది.
ఈసీఎస్ డెబిటే వెళ్ళిపోతూ ఉంటుంది, ఆపితే తప్ప ఆగదు అది.
ఓకే.
తర్వాత ఇందాక ఈఎంఐ అన్నారు కాబట్టి ఈఎంఐ కానీ మిస్ అయితే మీరు ఈఎంఐ కట్టలేదు అని ఫోన్స్ వస్తాయి.
అవును.
సిప్ మిస్ అయితే ఫోన్స్ రావు, ఎందుకంటే అది మీ ఓన్ ఇన్వెస్ట్మెంట్ అది.
ఓకే. అవును.
సో మీ ఓన్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి మీరే దానికి బాధ్యులు, మీరే దానికి బాధ్యులు.
ప్రెషర్ ఉండదు.
ఇన్వెస్ట్ చేస్తున్న గోల్ మీదే, డబ్బు మీదే. సో మీరు ఆ డేట్ మిస్ అయితే కంపెనీ నుంచి మీకు కాల్స్ రావు, కానీ బ్యాంక్ మీకు చిన్న ఒక ఆటో డెబిట్కి మీరు చేయలే కాబట్టి చిన్న ఫైన్ వేస్తుంది బ్యాంక్, చిన్న అమౌంట్.
Okay okay
అంటే స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ మీరు ఫుల్ఫిల్ చేయలేదని చెప్పి చిన్న అమౌంట్ మీకు డెబిట్ పెనాల్టీ పడుతుంది బ్యాంక్ తరఫు నుంచి.
okay ఓకే ఓకే
మీ కాల్స్ ఏం రావు, అది ఇబ్బంది ఏం లేదు. సిప్ని ఎప్పుడు ఆపచ్చా? ఎప్పుడైనా ఆపేయచ్చు.
ఓకే.
సిప్ని పెంచచ్చా? పెంచవచ్చు. సిప్ని ఇంపార్టెంట్ పాజ్ చేయొచ్చా? త్రీ మంత్స్ పాజ్ చేయొచ్చు.
Only three months,
One month, two months and three months, మూడు ఆప్షన్స్ మనం పాజ్ చేయొచ్చు.
three months. Okay.
పాజ్ అంటే ఏం లేదు, అంటే ఈ నెల గబుక్క నాకు నాకు ఏదో ఎక్స్ట్రా ఖర్చు వచ్చింది, నేను ఆ సిప్ డేట్ నేను మీట్ అవ్వలేకపోవచ్చు, ముందే ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందే చెప్తే మ్యూచువల్ ఫండ్ కంపెనీకి వాళ్ళు సిప్ని పాజ్ చేస్తారు.
ఏదో అర్జెంట్గా ఎమర్జెన్సీ వచ్చింది. ఓకే.
మళ్ళీ నెక్స్ట్ మంత్ ఆటోమేటిక్గా అది స్టార్ట్ అయిపోతుంది, మళ్ళీ విడిగా చెప్పక్కర్లేదు స్టార్ట్ చేయమని.
ఓకే.
ఆ పాజ్ మెకానిజంలో ఆ ట్రిగర్ పాయింట్ మళ్ళీ అవుతుంది. అది అలా త్రీ మంత్స్ అలా పాజ్ చేయొచ్చు, స్టాప్ చేయొచ్చు, అది ఒకటి. తర్వాత ఎప్పుడైనా రిడీమ్ చేయొచ్చు,
ఓకే. అమౌంట్ రిడీమ్ చేసుకోవచ్చు.
అవసరం వచ్చింది అనుకోకుండా తీయాలి, తీసేసుకోవచ్చు. ఎటు వచ్చి దీంట్లో విదిన్ వన్ ఇయర్ కానీ బ్రాడ్గా అన్ని mutual funds within one year కానీ డబ్బు తీసేస్తే ఎగ్జిట్ లోడ్ అని పడుతుంది.
Okay. Exit load.
Exit load అని దీని లాజిక్ ఏమిటంటే ఈ ఇన్వెస్ట్మెంట్స్ అన్నింటికి లాంగ్ టర్మ్ వ్యూ ఉంటే మంచిది అని అదొక అప్రోచ్. అంటే గబు ఇవాళ పెట్టి రేపు డబ్బు డబుల్ అయిపోవాలంటే అవ్వదు ఈ స్కీమ్స్లో.
అవును.
దీనికి టైం ఇవ్వాలి ఇన్వెస్ట్మెంట్స్కి.
ఓకే.
సో టైం ఇవ్వాలంటే మనం మ్యూచువల్ ఫండ్ కంపెనీకి ఇది కూడా డబ్బు ఇస్తాను, మీరు నా తరఫు ఇన్వెస్ట్ చేసి జాగ్రత్తగా డబ్బు పెంచండి, నాకు రిటర్న్స్ ఇవ్వండి అని చెప్తున్నాం వాళ్ళకి మనం. మీరు గబుక్కు నెక్స్ట్ ఇయర్ ఈ ఆరు నెలల్లో డబ్బు తీసేస్తే వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన అప్రోచ్ వాళ్ళు రివర్స్ చేసి వస్తుంది కదా. అందుకే వాళ్ళు కూడా టైం వేస్ట్ అవుతుంది, మీరు పెట్టేసి తీసేస్తున్నారంటే వాళ్ళకి ఇబ్బంది కదా. అందుకే ఎగ్జిట్ లోడ్ వేస్తారు. వన్ ఇయర్ తర్వాత ఎగ్జిట్ లోడ్ ఉండదు.
ఓకే.
ఎప్పుడైనా తీసేసి వన్ ఇయర్ తర్వాత.
ఓకే, వన్ ఇయర్ తర్వాత మనకి ఈ ఎగ్జిట్ లోడ్ అనేది పడదు.
తీయచ్చు.
అంటే ఈ ఎగ్జిట్ లోడ్ అనేది ఎంత అమౌంట్ పడవచ్చు?
ఉండదు. అది రేంజ్ అవుతుంది కంపెనీ టు కంపెనీ.
ఓకే.
దాదాపు one and half to two percent ఉంటుంది మనం తీసే అమౌంట్ మీద.
ఓకే. ఓకే, మనం ఎంతైతే అమౌంట్ తీస్తామో ఒక ఫైవ్ హండ్రెడ్ అనుకుంటే ఆ ఫైవ్ ఒకవేళ వేసిన వాళ్ళు ఇప్పుడు త్రీ మంత్స్లో స్టార్ట్ చేశారు, అప్పుడే తీసేయాలనుకున్నా కూడా ఎంత అయితే పెట్టారో అంత పర్సంటేజ్ టూ పర్సెంట్ పడుతుంది అంటారు, అంతేనా?
వన్ అండ్ హాఫ్ టూ పర్సెంట్ తీసేస్తారు వాళ్ళు.
ఓకే సార్, తక్కువే ఉండొచ్చు అమౌంట్ కూడా, ఎక్కువ కాకుండా అంటారు.
వన్ అండ్ హాఫ్ పర్సెంట్ ఆ రేంజ్లో ఉంటుంది ఎగ్జిట్ లోడ్ అనేది.
ఓకే సార్.
వన్ ఇయర్ తర్వాత తీస్తే ఎగ్జిట్ లోడ్ పడదు, ఉండదు.
అది కూడా ఉండదు.
కానీ ఇప్పటికీ చెప్తాను, ఈ అన్ని ఇన్వెస్ట్మెంట్స్ లాంగ్ టర్మ్ వ్యూ ఉండాలి.
Okay, long term goals.
Long term goals ఉండాలి, లాంగ్ టర్మ్ వ్యూ కూడా ఉండాలి. అంటే మనం పెట్టాం, ఓకే ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్దాం మనం, ఒక ఐదేళ్ళు పదేళ్ళు దానికే చూడొద్దు, మనం ట్రాక్ చేద్దాం మనం, ఎలా పెరుగుతుందో చూసుకుందాం మనం, దాన్ని తీసే ప్లాన్లో ఉండొద్దు మనం అని మైండ్ ఉంటే డబ్బు కంఫర్టబుల్గా పెరుగుతుంది.
Okay. అంటే చాలా మందికి ఉండే ఆలోచన ఏంటంటే నేను దేంట్లో పెట్టాలి stock market అంటే ప్రతి ఒక్కరికి ఆలోచన వచ్చేది ఒక్కొక్క స్టాక్లో పెట్టాలి కదా, ఒక్కొక్క కంపెనీ మీద పెట్టాలి కదా, ఆ కంపెనీ గ్రోత్ అవుతుందా లేదా అనేది నాకు తెలీదు, నేను పెడితే ఎలాగా, ఒకవేళ నేను పెట్టిన తర్వాత అది లాస్లో పడిపోతే ఎలాగా, ఇన్ ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి కదా. అవి మీరు అన్నట్లు ఫండ్ మేనేజర్ ఉంటారు, వాళ్ళు చూసుకుంటారా, లేకపోతే వీళ్ళు ఏమైనా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి వస్తుందా?
చాలా మంచి క్వశ్చన్ యాక్చువల్లీ అది. మ్యూచువల్ ఫండ్ అన్నప్పుడు ఇందాక నేను చెప్పినట్టు ఆ ఫండ్ మేనేజర్ డబ్బు తీసుకుని ఒక ఇండివిజువల్ స్టాక్ కాకుండా ఒక basket of stocks thirty forty స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తారు డిఫరెంట్ సెక్టర్స్లో. దాన్ని ఏమంటారు, పోర్ట్ఫోలియో ఏదంటే పోర్ట్ఫోలియో మేనేజ్ చేస్తారు రిస్క్ చేయడం కోసం.
అవును. మేనేజ్మెంట్.
అంటే కొన్ని హై రిస్క్ స్టాక్స్, కొన్ని లో రిస్క్ స్టాక్స్, ఇంకా కొన్ని వాల్యుయేషన్ పడినా కొన్ని బ్యాలెన్స్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు దాన్ని. సో అది బ్యాలెన్స్ అవుతుంది పోర్ట్ఫోలియో. ఇవన్నీ చేస్తే ఫండ్ మేనేజర్ చేస్తారు ఇవన్నీ. సో మనం ఏం వరి అవ్వక్కర్లేదు. వాళ్ళు పెట్టే ఇప్పుడు మనం ఇన్వెస్ట్ చేసే ముందే ఈ ఈ స్కీమ్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, గత ఐదేళ్లుగా లేకపోతే మూడేళ్లుగా ఈ స్కీమ్ ఎలా పెర్ఫామ్ చేస్తుంది, ఇలాగే ఫ్యూచర్లో చేస్తున్న హోప్ అయితే ఉంటుంది మనకి ఎప్పుడు. ఇంతకంటే కొంచెం తగ్గుతుందా పెరుగుతుందా ఈ రేంజ్లో ఉంటుందా మనం గెస్టిమేట్ చూసుకోవచ్చు. ఎందుకంటే దాంట్లో ఉండే కంపెనీస్ కూడా వాళ్ళు చెప్తారు, అంటే ఇంత ముందు ఈ స్కీమ్లో ఈ స్టాక్స్ ఇన్వెస్ట్ చేసాం మేము, ఈ టాటా మోటార్స్ లేకపోతే అశోక్ లేలాండ్, ఇన్ఫోసిస్, లేకపోతే Wipro, T C S, H D F C, I C I C I, pharma, medical, hospital, అన్నీ వాళ్ళు అన్ని సెక్టర్స్ ఇన్వెస్ట్ చేస్తారు వాళ్ళు. అండ్ ఏ ఒక్క సెక్టర్ పడినా మిగతా సెక్టర్స్ దాన్ని మిగతా వాటిని సపోర్ట్ చేసి మీ మొత్తం పోర్ట్ఫోలియో తగ్గిపోదు.
బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది అన్నమాట అది.
హ్మ్.
ఇది చేసే పని వాళ్ళు ఫండ్ మేనేజ్ చేస్తారు. ఇది అని ట్రాన్స్పరెంట్గా వాళ్ళు చెప్పాలి.
హ్మ్.
ఈ స్కీమ్లో ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేశాను నేను, నా రిటర్న్స్ ఎలా వచ్చాయి, అన్నీ తెలుస్తాయి వాళ్ళకి.
హ్మ్.
సో మనం ఓన్ అప్రోచ్ కానీ చూడాలి అంటే మనం ఆ ఫ్యాక్ట్ షీట్ అంటారు దీన్ని స్కీమ్లోది. అంటే ఎవరు ఫండ్ మేనేజర్ ఎవరు, అతని క్వాలిఫికేషన్ ఏమిటి, అతని ఎక్స్పీరియన్స్ ఏమిటి, అన్నీ దాంట్లో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఆ ఫ్యాక్ట్ షీట్లో.
ఓకే. హ్మ్.
అతను హ్యాండిల్ చేసే స్కీమ్స్ ఏమిటి, ఆ స్కీమ్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, గత ఐదేళ్ళుగా ఎలా ఉంది, మూడేళ్ళుగా ఎలా ఉంది, అన్నీ అతను ఎక్స్ దాంట్లో కనిపిస్తుంది ఫ్యాక్ట్ షీట్లో. అంతేకాకుండా ఏ స్టాక్స్ పెడుతున్నారు వాళ్ళు. కానీ మనకు కానీ గబుక్కుని చూసి లేదు ఈ కంపెనీ నాకు పెర్ఫార్మెన్స్ కనిపించట్లేదు, దీంట్లో ఎక్కువ ఎక్స్పోజర్ ఉంది, సో రిస్క్ కనిపిస్తుంది, మీరు వేరే స్కీమ్ సెలెక్ట్ చేసుకోవచ్చు అప్పుడు.
డౌట్‌గా ఉంది. హ్మ్. హ్మ్. ఓకే.
అదే అంటే అక్కడే
అంటే చూసింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది మనకి.
అంటే స్టాక్ కాదు స్కీమ్, వేరే స్కీమ్లో చూస్ చేసుకోవచ్చు, కంపెనీ చూస్ చేసుకోవచ్చు.
హ్మ్. స్కీమ్ చూస్ చేసుకోవచ్చు. హ్మ్. యాహ్!
అంటే ఐసిఐసిఐ అవ్వచ్చు, హెచ్డిఎఫ్సి అవ్వచ్చు, కోటక్ అవ్వచ్చు, ఎన్నో కంపెనీస్, యాభై రెండు కంపెనీలు ఉన్నాయి.
యెస్. హ్మ్.
దాంట్లో ఏ కంపెనీ మీకు నచ్చితే ఆ కంపెనీ పెట్టుకోవచ్చు మీరు.
హ్మ్.
ఎవ్రీథింగ్ is ట్రాన్స్పరెంట్గా షేర్ అవుతుంది ఇన్వెస్టర్స్కి.
యాహ్! సార్.
ఎందుకంటే SEBI always makes it a point to be transparent and investors మొత్తం ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయాలి దీంట్లో.
హ్మ్. హ్మ్.
సో ఈ ఎంటైర్ ప్రాసెస్లో ఫండ్ మేనేజర్స్ కానీ ఆ కంపెనీ మ్యూచువల్ ఫండ్ కంపెనీ ఒక టోటల్ ఎక్స్పెన్స్ రేషియో అంటారు, టీఈఆర్ అంటారు దాన్ని.
హ్మ్.
ఆ డబ్బు దేనికంటే వాళ్ళు మన తరఫున కంపెనీస్ రన్ చేసి, ఒక కంపెనీ వాళ్ళు ఆర్గనైజేషన్ రన్ చేసి, టీమ్స్ రీసెర్చ్ టీమ్స్ వాళ్ళు రన్ చేసి, వాళ్ళ జీతాలు ఇచ్చుకుని ఆఫీసెస్ పెట్టుకుని రన్ చేసి మనకి డబ్బు ఇస్తారు, వాళ్ళకు డబ్బు చేసుకుంటున్నారు.
హ్మ్.
ఈ టీఈఆర్ అనేది they take a part of money from us, from investor.
Okay. Okay.
అది దాదాపు one point five to two percent రేంజ్లో ఉంటుంది.
హ్మ్.
ప్రతి ఇన్వెస్ట్మెంట్ ఆ డబ్బు తీసుకుంటారు వాళ్ళు. అది కూడా చెప్పాలి వాళ్ళు, ఎంత తీసుకుంటున్నాం మీ దగ్గర నుంచి టోటల్ ఎక్స్పెన్స్ రేషియో అని.
హ్మ్.
ఆ ఫ్యాక్ట్ షీట్లో అది కూడా ఉంటుంది. కొన్ని స్కీమ్స్కి వన్ పాయింట్ ఫైవ్ ఉండొచ్చు, కొన్ని స్కీమ్స్కి పాయింట్ త్రీ అంటే థర్టీ పైసా ఉండొచ్చు, ఫార్టీ పైసా, ట్వంటీ పైసా అలా ఉంటుంది మన దాంట్లో.
హ్మ్. హ్మ్.
అలా అంతే డబ్బు తీసుకున్న వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తాం మన తరఫున వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా మెయింటైన్ చేయాలి.
హ్మ్.
ఏమాత్రం ట్రాన్స్పరెన్సీ అయిపోయినా సెబీ వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా వాళ్ళకి వార్నింగ్స్ ఇచ్చి వాళ్ళు సిస్టమ్ సెట్ చేస్తారు.
హ్మ్.
అంతేకాకుండా ఒక మ్యూచువల్ ఫండ్ కంపెనీ పెట్టాలి అంటే సెబీ వాళ్ళు లైసెన్సెస్ ఇవ్వాలి, దానికి రిగరస్ ప్రాసెస్ ఉంటుంది. దానికి ఈజీగా ఎవరు పడితే వాళ్ళు మ్యూచువల్ ఫండ్ కంపెనీ పెట్టడానికి లైసెన్సెస్ ఈజీగా రావు దానికి.
హ్మ్. ఓకే.
సో ఇన్ షార్ట్ చెప్పేది ఏంటంటే మన డబ్బు సేఫ్గా ఉంటుంది మ్యూచువల్ ఫండ్స్లో.
హ్మ్.
Returns will be you can expect more than inflation. మన జాగ్రత్తగా మనం ముందుకు వెళ్తే అసెట్ అలొకేషన్ కానీ పోర్ట్ఫోలియో బ్యాలెన్సింగ్ కానీ చేసుకుంటూ వెళ్తే ఓ మంచి అడ్వైజర్తో ఎన్నో డిస్కస్ చేసి మన గోల్స్ ఏమిటి, అసలు ఎంత డబ్బు పెట్టగలం మనం అని డిస్కస్ చేస్తే ఒక ప్లాన్ డ్రాప్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెల్త్ గ్రో చేసుకోవచ్చు నా ఉద్దేశంలో.
హ్మ్. Yes sir. మీరు చెప్పినట్లుగా ఒక్కసారి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి ముందుకి వెనక్కి కాకుండా లాంగ్ టర్మ్ గోల్స్తో ముందుకి వచ్చేసి ఇన్వెస్ట్ చేస్తే మీకు ఆ బెనిఫిట్స్ కూడా ఉంటాయి, ఇన్ఫ్లేషన్ బీట్ చేసే ఇన్కమ్ జనరేట్ అవుతుంది అని అని అంటున్నారు.
కరెక్ట్.
Correct correct thank you
Yeah sir, thank you so much sir. ప్రతి ఒక్కరికి, సామాన్యులకు కూడా డీటెయిల్డ్గా ప్రతి పాయింట్ బేసిక్ నుంచి అర్థమయ్యే విధంగా చెప్పారు. Thank you so much sir.
thank you thank you నమస్కారం.